సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా ఉయ్యురు ఆర్టీసీ బస్టాండ్ నందు మహిళలకు ఉచిత బస్సు స్త్రీ శక్తి పథకాన్ని పెనమలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బోడే ప్రసాద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోడే ప్రసాద్ మాట్లాడుతూ సూపర్ సిక్స్ హామీలలో భాగంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఉచిత గ్యాస్ సిలిండర్, నేడు మహిళలకు ఉచిత బస్సు పథకాలను కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని, ముఖ్యమంత్రి చంద్రబాబు మహిళల పక్షపాతని, మహిళల అభ్యున్నతి కోసం అనేక పథకాలు అమలు చేస్తున్నారని పేర్కొన్నారు. అనంతరం ఉయ్యూరు బస్టాండ్ నుంచి పోరంకి వరకు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ స్వయంగా బస్సు నడిపారు. స్త్రీ శక్తి పథకంలో భాగంగా మొదటి జీరో టికెట్ ను ఎమ్మెల్యే బోడే ప్రసాద్ సతీమణి హేమా తీసుకుని తెలుగు మహిళలతో కలిసి బస్సులో ప్రయాణించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
స్త్రీ శక్తి పథకం అంటే ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా పద్నాలుగు వేల బస్సులుంటే ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది బస్సుల్లో మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంలో పెనమలూరు నియోజకవర్గంలో ఉయ్యూరు డిపోలో ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తూ ఉన్నాం. మేనిఫెస్టోలో చెప్పిన దానికన్నా కూడా మేనిఫెస్టోలో జిల్లా నుంచి జిల్లా వరకు అని చెప్పి గతంలో తెలియజేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఏ బస్సులో అయినా సరే ఎనిమిది వేల ఐదు వందల బస్సుల్లో మరి ఈరోజు ఉచితంగా ప్రయాణం చేయడానికి అవకాశం కల్పించినందుకు మహిళల తరపున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా మహిళా పక్షపాతి. ఈరోజు డ్వాక్రా మహిళలు పెట్టిన, ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చిన, లేకపోతే దీపం పథకం పెట్టిన, లేకపోతే ఈరోజు అన్నా క్యాంటీన్లు పెడితే మరి పగలంతా కూడా పనిచేసి వచ్చి సాయంత్రం ఇంట్లో పని చేసుకోలేకపోతే భర్తలకి వంట వండలేని పరిస్థితులు ఉంటే అన్నా క్యాంటీన్ పెడతాం, కార్మికులకి అన్నా క్యాంటీన్ అందుబాటులోకి తీసుకురావటం, అట్లా ఏ పథకం చూసినా దానికి మూల కారణం కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.